హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు వీడియోస్ ఎలా ఎడిటింగ్ చేస్తాను, ఎందులో ఎడిటింగ్ చేస్తాను అనేది ఈ వీడియోలో చూపించాలనుకుంటున్నాను. నేనైతే వీడియోస్ ఇన్షాట్లోనే ఎడిటింగ్ చేస్తాను అనమాట. సో ఇది మాట్లాడదాం అనుకున్నాను, కాకపోతే సరౌండింగ్ మొత్తం అంతా గందరగోళం లొల్లి లొల్లు ఉంది. అందుకని చెప్పేసి నేను ఇట్లా నార్మల్గా వీడియో తీసుకున్నా. సో ఇంకెందుకు లేటు, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఇన్షాట్లో వీడియో ఎలా ఎడిటింగ్ చేయాలి, దాంట్లో ఉన్న ఫ్యూచర్స్ అన్నీ నేను మెల్లిమెల్లిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ వీడియోలో ఎంతవరకు అయితే అంతవరకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ట్రై చేస్తాను అనమాట. సో మనం క్యాజువల్గా ఎట్లా మాట్లాడుకుంటామో అట్లనే చెప్తా, మీకు మంచిగా అర్థమవుతుంది. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే ఇప్పుడు ఇక్కడ చూడండి, నేనైతే ప్రతి వీడియో ఇన్షాట్లోనే ఎడిట్ చేస్తాను. సో InShot యాప్ని అయితే ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకున్న తర్వాత మనకి ఇట్లా వస్తుంది ఫీచర్. ఇప్పుడు వీడియో ఉంది కదా, ఈ వీడియోని క్లిక్ చేసుకోవాలన్నమాట. క్లిక్ చేసుకున్న తర్వాత మనం కొత్త వీడియో ఎడిటింగ్ చేసుకోవడానికి న్యూ అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసుకోవాలన్నమాట. సో మనం ఇక్కడ ముందే వీడియో తీసేసి పెట్టుకుంటాం కదా, ఆ వీడియోస్ అన్నీ ఇక్కడ ఉంటాయి అన్నమాట. సో ఇందులో నుంచి మనం ఏదైనా వీడియో తీసుకోవాలి. సో మీకు చూపించడానికి నేను ఒక వీడియో అయితే తీసుకుంటున్నా, నార్మల్గా ఒకటి. సో ఏదో ఒకటి తీసుకుందాము. సో ఇది తీసుకుంటున్నా. ఓకే, ఇది తీసుకున్నా. నేనైతే సౌండ్ ఆఫ్ చేస్తున్నాను అనమాట. సో నార్మల్గా మనం మాట్లాడేది కూడా రావాలి అంటే ఇది ఆన్ చేసుకోవాలి. లేదు వీడియో మనం మ్యూట్లో పెట్టి మనం వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే మాత్రం ఇట్లా పెట్టేసేయాలన్నమాట. సో లాంగ్ వీడియోకి మనం షార్ట్ వీడియోకి రేషియో తీసుకోవాలన్నమాట. ఇక్కడ క్యాన్వాస్ అని ఉంది కదా, ఇది క్లిక్ చేసుకోవాలన్నమాట. ఇదేమో యూట్యూబ్ ఫుల్ వీడియోకి అనమాట. ఇది 9:16 రేషియో ఉంది కదా, ఇది షార్ట్కి అనమాట. సో షార్ట్లోకి కన్వర్ట్ అయిపోయింది. ఇప్పుడు లాంగ్ వీడియో అనుకుంటే మళ్ళీ ఇది, షార్ట్ అనుకుంటే ఇది. మనం ఇన్స్టాగ్రామ్లో వేరే దాంట్లో అప్లోడ్ చేయాలంటే కూడా ఇప్పుడు వేరే ఉంటాయి అనమాట. ఇన్స్టాగ్రామ్కి, ఫేస్బుక్కి ఇట్లా అన్నీ వేరే ఉంటాయి అనమాట. సో మనకి ఇప్పుడు యూట్యూబ్ కోసం కాబట్టి ఈ రెండే నేను చూపిస్తున్నా. ఇదైతే షార్ట్ అనమాట. ఇప్పుడు నేను షార్ట్కి తీసుకున్నా. అండ్ మనకి ఇంకా ఇది కొంచెం ముందుకు రావాలంటే ఇది ఇక్కడ ఇట్లా చేసుకోవచ్చు అనమాట. లేదంటే ఇట్లా పెట్టేసేయచ్చు. నార్మల్గా ఎంత ఉందో అంత పెట్టేసిన. సో చూడండి, ఇప్పుడు ఇది ఎక్కువ తక్కువ చేసుకోవాలి. మనము ఎక్కువ ముందు చాలా టైం తీసుకున్నాం అనుకోండి గ్యాప్, ఇది ఇట్లా కట్ చేసుకోవచ్చు. లేదంటే పర్టికులర్ ప్లేస్కి ఇట్లా పెట్టుకొని ఇక్కడికే కట్ చేయాలనుకుంటే ఇక్కడ మనకి స్ప్లిట్ అని ఉంది కదా, ఇది క్లిక్ చేస్తే కూడా వచ్చేస్తుంది అనమాట.
ఇంకా ఇప్పుడు ఇది మనకు కావాలి, ఇది వద్దు, ఇది క్లిక్ చేసుకొని డిలీట్ చేసేసుకోవచ్చు అనమాట. సో ఇది అయిపోయిన తర్వాత ఇది మొత్తం ఎడిటింగ్ అవుతుంది. దీనికి వాయిస్ ఓవర్ ఎట్లా ఇవ్వాలనేది చూపిస్తా. ఇక్కడ మనకి ఆడియో సింబల్ ఉంది కదా, ఇది తీసుకోవాలన్నమాట. ఇదేమన్నా మనం మ్యూజిక్ యాడ్ చేసుకోవాలంటే మనం డౌన్లోడ్ చేసి పెట్టుకున్న మ్యూజిక్ అయితే ఇక్కడ ఉంటుంది మై మ్యూజిక్లో. అండ్ మనకి యూట్యూబ్ వాడే మ్యూజిక్ ఏంటంటే మనము యూట్యూబ్ లైబ్రరీ నుంచి తీసుకోవాలన్నమాట. ఇందులో నుంచి తీసుకుంటే మనకి కాపీరైట్ పడుతుంది. సో యూట్యూబ్ లైబ్రరీ నుంచి కూడా మీకు కావాలంటే ఎట్లా డౌన్లోడ్ చేయాలనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట, తర్వాత వీడియోలో చెప్తాను. ఇప్పుడైతే ఇది చేద్దాం. సో ఎఫెక్ట్స్ మనం ఫన్నీగా కామెడీ వీడియోస్ ఏమైనా చేస్తే దానికి ఫన్నీ అంటే నార్మల్గా బ్లాగ్స్ చేసినా కానీ దానికి ఫన్నీ క్లిప్స్ యాడ్, ఫన్నీవి సౌండ్స్ యాడ్ చేయాలనుకుంటే ఇక్కడ ఉంటాయి అన్నమాట ఎఫెక్ట్స్. సో ఇది ఉంది కదా, ఎఫెక్ట్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట. మనకి ఏది కావాలంటే అది ఇక్కడ తీసుకోవచ్చు అనమాట. సో మనం ఏదైనా ఫేవరెట్ అంటే అక్కడ లైక్ గుర్తు పెట్టుకుంటే ఫేవరెట్లో ఉంటుంది. పాపులర్ ఎక్కువ యూజ్ చేసేవి ఇవన్నమాట. గేమ్కి అంటే గేమింగ్ ఛానల్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే ఇక్కడ ఉన్నవి కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. మనం నార్మల్గా ఇంట్లో బ్లాగ్స్ తీసినప్పుడు కూడా అక్కడక్కడ మనకు అవసరమైతే ఇవి యూజ్ చేసుకోవచ్చు. చూడండి ఇవన్నీ ఉంటాయి అన్నమాట. హారర్కి సంబంధించిన హారర్ స్టోరీస్ చెప్పినా ఇవి తీసుకోవచ్చు అనమాట. నార్మల్గా ఎవరైనా ఫ్రాంక్ చేయాలన్నా, ఫ్రాంక్ చేసిన తర్వాత మనం వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు ఇవన్నీ యాడ్ చేస్తే ఇంకా వీడియో ఎఫెక్టివ్గా ఉంటుంది అనమాట. ట్రాన్సిషన్ అంటే ఇంకా మనకి నేమ్స్ రాసిన తర్వాత నేమ్స్ వెళ్ళిపోతుంటే దాంట్లో సౌండ్స్ వస్తాయి, ఒక్కొక్క వీడియోలో గమనించండి. సో మనం ఆ అక్షరాలు వెళ్ళిపోయేటప్పుడు సౌండ్స్ రావాలి అనుకుంటే ఇవి తీసుకోవచ్చు అనమాట. సో ఇట్లా కెమెరాకి సంబంధించినవి ఇట్లా మనకు చాలా ఉంటాయి అన్నమాట. ఫైట్కి సంబంధించినవి మనం ఒక ఫన్నీ వీడియో క్రియేట్ చేసేటప్పుడు జోకు క్రియేట్ కాగానే అక్కడ బాంబు వెళ్ళిన సౌండ్ వస్తుంది కదా, సో అట్లా అన్నమాట. ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి అన్నమాట. ఇంకా సోషల్ మీడియా బెల్, ఇది బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి అన్నప్పుడు బెల్ కొడతాం కదా, ఇక ఇట్లా ఉంటాయి అన్నమాట. చాలా ఉంటాయి మనకి, ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఇంకా లాఫింగ్వి, చిల్డ్రన్స్వి ఇట్లా చాలా ఉంటాయి అన్నమాట మనకి ఎఫెక్ట్స్ అనేవి. సో ఇప్పుడు మనమైతే నెక్స్ట్ వెళ్ళిపోదాం. అండ్ ఇదైతే వాయిస్ ఓవర్, ఏఐ స్పీచ్ అయితే మనకు అవసరం లేదు, ఇదంతా ఏఐ స్పీచ్ అనమాట. సో మనమే వాయిస్ ఓవర్ ఇస్తాం కాబట్టి ఇది తీసుకోవాలన్నమాట. సో మనకి టైం పెట్టుకోవాలంటే ఇది ఆన్ చేసుకోవాలి. టైమర్ వద్దు, నేను మాట్లాడగలుగుతా తొందరగా అనుకుంటే మాత్రం ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకుంటే 3 minutes time పడదు. ఆఫ్ చేయకపోతే 1 2 3 అని చెప్పేసి ఇది ఆన్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు మనము ఇక్కడ ఏం మాట్లాడాలనుకుంటున్నామో వాయిస్ ఓవర్ ఇస్తాం అనమాట. సో ఈడేం మాట్లాడాలనుకుంటున్నామో వాయిస్ ఓవర్ ఇస్తాం. ఆల్రెడీ ఇది నేను వీడియో ఎడిటింగ్ చేసినాను కాబట్టి ఆల్రెడీ ఏంటంటే వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటేనే మాట్లాడినాను నేను మైక్తో, కాబట్టి దీనికి వాయిస్ ఓవర్ అవసరం లేదనమాట. ఇట్లా ఇప్పుడు నేను మాట్లాడుతున్నా కదా, ఇక్కడ రెడ్ లైన్ వస్తుంది కదా, సో
ఇక్కడ రికార్డ్ అవుతుందన్నమాట.
సో చూసారు కదా, ఓకే మనకి ఇది ఓకే అనుకుంటే సో ఇది వాయిస్ ఓవర్ వచ్చేస్తుంది అనమాట ఇట్లా మనకి పైన. సో ఇప్పుడు నేను ఇది వినిపించాను చూడండి. సో ఇది రావట్లేదు, మీకు వినిపించడానికి రావట్లేదు అనమాట. సో మనకైతే వాయిస్ ఓవర్ ఇది వచ్చేస్తుంది అనమాట. సో నేను మాట్లాడిందంతా ఇక్కడ రికార్డ్ అయి ఉంటుంది అనమాట. సో ఇది ఓకే చేస్తే ఓకే అవుతుంది. సో ఇప్పుడు వాయిస్ ఓవర్లో అంటే మనం ఎక్కడన్నా మిస్టేక్ వచ్చింది అనుకోండి, ఇక్కడ వరకు కరెక్ట్ వచ్చింది, ఇక్కడ నుంచి రాంగ్ ఉందనుకో, ఇక్కడ వరకు ఉంచాలి, తర్వాత అది డిలీట్ చేయాలనుకుంటే ఇది తీసుకొని ఇక్కడ స్లిప్ అని కొడితే ఇక్కడ వచ్చేస్తుంది. ఇది మొత్తం ఇది క్లిక్ చేసి ఇది డిలీట్ చేస్తే డిలీట్ అయిపోతుంది అనమాట. ఇంకా ఏంటంటే ఇప్పుడు మనం వేరే వీడియోస్ తీసుకుంటాం, ఒక్కొక్కసారి యూట్యూబ్ నుంచి వేరే వేరే వీడియోస్ తీసుకుంటాం అనమాట. ఆ టైంలో దాంట్లోని సారీ ఇట్లా కలర్స్ కూడా చేంజ్ చేసుకోవచ్చు అనమాట. నేను ఇప్పుడు మీకు టెక్స్ట్ రబ్ చేయడం ఎట్లా అని చూపించడానికి ఇక్కడ అయితే ఇది తీసుకుంటున్నాను అనమాట. సో నార్మల్గా ఇది ఇక్కడ అన్ని మనకు లేబుల్స్ ఎట్లా ఉండాలి, ఏంటి మనకు టెక్స్ట్ ఎట్లా ఉండాలి అన్నీ ఉంటాయి అన్నమాట. సో ఇది ఇప్పుడు నేను ఇది నాకు ఇది అవుట్లైన్ వద్దు అనుకుంటున్నా, బార్డర్ తీసేసిన. సో ఇదే మళ్ళీ నేను ఇక్కడనే ఇంకొకటి రాయాలనుకుంటున్నా. ఇప్పుడు టైం అని రాసిన అనుకోండి. సో ఇది వేరే వాళ్ళ ఛానల్ నేమ్ అనుకోండి. ఇప్పుడు మనకి వీడియో ఇది అప్లోడ్ చేయాలంటే ఇది రబ్ చేయాలి. అది ఎట్లా రబ్ చేయాలనో చూపిస్తా చూడండి. సో మనం ఈ టైంని కనబడకుండా చేయాలన్నమాట మన వీడియోలో. సో ఎట్లా చేయాలంటే మనకి ఇక్కడ కొన్ని స్టిక్కర్స్ ఉంటాయి, అంటే స్టిక్కర్స్ ఉన్నాయి కదా, స్టిక్కర్స్ తీసుకొని స్టిక్కర్స్ దగ్గర క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే ఏమైతుందంటే ఇట్లా మనకి అన్ని స్టిక్కర్స్ వస్తాయి అన్నమాట. ఇది క్లిక్ చేసుకుంటే లవ్ సింబల్స్, సోషల్ అంటే సోషల్ మీడియాకి సంబంధించిన అన్ని ఇక్కడ ఉంటాయి అన్నమాట కొన్ని ఎఫెక్ట్స్. సో ఈ ఎఫెక్ట్స్ అంటే ఇట్లా వస్తాయి అన్నమాట. టెక్స్ట్ ఇట్లా మనకి చాలా వస్తాయి అన్నమాట. మనకి సోషల్ మీడియా తీసుకుందాం ఇప్పుడు యూట్యూబ్కి కాబట్టి ఇది క్లిక్ చేసుకుందాం. ఇది అది కనబడకుండా ఉంటుంది అండ్ కవర్ అయిపోతుంది అనమాట. సో ఇక్కడ మీరు ఎక్కడైతే టెక్స్ట్ని రిమూవ్ చేయాలనుకుంటున్నారో ఇది పెట్టేసేయండి అనమాట. మీరు ఎక్కడైతే టెక్స్ట్ రిమూవ్ చేయాలనుకుంటున్నారో అది తెచ్చుకొని ఇక్కడ పెట్టుకున్నారనుకో అయిపోతుంది. సో నీకు ఇది టెక్స్ట్ ఎంతవరకు ఉందో అంతవరకు కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు అడ్జస్ట్ అయిపోయింది. ఇంకా మీ దాంట్లో వేరే నేమ్ అనేది కనిపించదు అనమాట, అక్కడికి అది అయిపోతుంది. సో అయిపోయింది కదా. ఇంకా అది ఎట్లా రబ్ చేయాలి అనేది కూడా అంటే దాని దగ్గర డార్క్ చేయాలి.
సో దానికంటే ఇదే బెస్ట్ అనమాట. ఇంకా చాలా స్టిక్కర్స్ ఉంటాయి. మీకు ఇది కాకపోతే చాలా స్టిక్కర్స్ ఉంటాయి, ఏదైనా తీసుకోవచ్చు. చూడండి సబ్స్క్రైబ్డ్ సబ్స్క్రైబ్ అని ఉంటుంది, సబ్స్క్రైబ్డ్ అని వస్తుంది. ఇంకో చూడండి సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్డ్ ఇట్లా. ఒకవేళ ఇన్స్టాగ్రామ్ అయితే ఫాలో, ఇవన్నీ చేసుకోవచ్చు అనమాట. సో చూడండి మనకు కావాల్సినవన్నీ ఇక్కడ ఉంటాయి అన్నమాట ఎడిటింగ్కి. ఓకేనా? ఇన్షాట్లోనే చేస్తాను నేనైతే అన్ని వీడియోస్ ఎడిటింగ్ అయితే ఇన్షాట్లోనే చేస్తాను. సో మనకి సింబల్స్ ఉంటాయి అన్నమాట. ఇంకా ఇట్లాంటివి మనము ఇంట్లో ఏదైనా కిచెన్ రెసిపీ అట్లాంటివి చేసినప్పుడు లేదా రీల్స్ ఏమైనా తినేటప్పుడు టేస్టీగా ఉందనుకుంటే ఇట్లా ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు అనమాట. చూడండి ఇట్లా ఇట్లా యాడ్ చేస్తే అది వెళ్ళేటప్పుడు ఇట్లా అనిపిస్తుంటుంది అనమాట. సో వద్దు అనుకుంటే మళ్ళీ ఆటోమేటిక్గా దాని మీద క్లిక్ చేసి డిలీట్ కొట్టేస్తే వెళ్ళిపోతుంది అనమాట. ఇట్లా ఇంతే. ఇంకా ఈరోజైతే ఇంతే. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను మళ్ళీ ఇంకొక వీడియో చేయడానికి ట్రై చేస్తాను. ఈ వీడియో కూడా ఎందుకు చేస్తున్నా అంటే చాలామంది నా ఫ్రెండ్స్ అయితే చాలామంది అడుగుతున్నారు అనమాట, ఎడిటింగ్ రాక కొంచెం కష్టమవుతుంది వాళ్ళకి. సో స్టార్టింగ్ నుంచి ఎడిటింగ్ నేర్చుకోవాలంటే ఎంత కష్టమవుతుందో నాకు తెలుసు. సో రాని వాళ్ళకి అంటే నా లాంగ్వేజ్లో, అంటే మన ఫ్రెండ్స్ సర్కిల్లో ఉంటే మనం మాట్లాడుకునే పద్ధతిలో వాళ్ళకి తొందరగా అర్థమవుతుంది కదా. సో అందుకని చెప్పేసి నేను ఈ వీడియో మా ఫ్రెండ్స్ కోసం అయితే చేసిన. సో మా ఫ్రెండ్స్ అడిగిరని చేసిన అనమాట. ఇది ఇంకా చాలా మందికి యూజ్ అవుతుంది అనిపించింది. అంటే మా ఫ్రెండ్స్ చాలా చదువుకున్న వాళ్ళు ఉన్నారు, టాలెంటెడ్ పర్సన్సే ఉన్నారు, వాళ్ళకే రావట్లేదు. అంటే ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసి కొత్త యూట్యూబ్ స్టార్ట్ చేసి ఎడిటింగ్ రాని వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి ఈ వీడియో అయితే చేసిన. ఇంకొకటి కూడా చెప్తా లాస్ట్కి. ఇప్పుడు మనకి ఇదంతా అయిపోయింది కదా, అయిపోయిన తర్వాత మనం లాస్ట్కి InShot ఉంది కదా, ఇది రిమూవ్ అయిపోవాలంటే ఇక్కడ క్లిక్ చేస్తే ఫ్రీ రిమూవ్ అని ఉంది, ప్రోమో అని ఉంది కదా. ప్రోమో అవసరం లేదు, ఫ్రీ రిమూవ్ కొడితే మనకు ఒక 1 మినిట్ అట్లా యాడ్ వస్తుంది అనమాట. యాడ్ వచ్చినప్పుడు యాడ్ని చూడాలి, చూస్తే మనకి యాడ్ వచ్చిన తర్వాత ఇది కంప్లీట్ అయిపోతుంది అనమాట. తర్వాత ఎక్స్ట్రాక్ట్ అని కొట్టుకుంటే మనకి వీడియో మన గ్యాలరీలోకి వచ్చేస్తుంది. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం నాకు కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తాను. So thank you for watching. Video అర్థమైందా, అర్థం కాలేదా, ఇంకేమైనా అర్థం కాకపోతే కూడా కామెంట్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.